నమస్కారం అండి. ఈరోజు మన ఏపీలోని ముఖ్యాంశాలు చూసుకుంటే, అట్లాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much అండి. ఈరోజు ముఖ్యాంశాలు చూసుకుంటే, హైవేను విస్తరించాలి, హైదరాబాదు విజయవాడ మధ్య హైవేను విస్తరించాలి. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో ముఖ్యమంత్రి చంద్రబాబు, కేంద్ర మంత్రులు వర్మ, పెమ్మసాని, టీడీపీ ఎంపీలు. ముఖ్యమంత్రి పగ్గాలు చే చేపట్టాక తొలిసారి ఢిల్లీకి వెళ్ళిన చంద్రబాబు గురువారం అక్కడ ప్రధాని మోడీని, కేంద్ర హోంమంత్రి అమిత్ షా సహా ఆరుగురు కేంద్ర మంత్రులను కలిసి ఏపీ పునర్నిర్మాణానికి చేయూతనివ్వాలని అభివర్ణించారు. గత ఐదేళ్లలో ఆర్థికంగా అస్తవ్యస్తమైన, అప్పుల ఊబిలో కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్ను ఆదుకోవాలని, రాష్ట్రం కోలుకునే కోలుకునే వరకు ఆర్థిక సహకారం అందించాలని ప్రధాని మోడీని కోరాడు. నిధుల నిర్వహణలో గత ప్రభుత్వం తీవ్రంగా అక్రమాలకు పాల్పడినందువల్ల ఎంపీలలో ఆర్థిక ఏపీలలో ఆర్థిక సంక్షోభం ఏర్పడిందన్నారు. రాష్ట్రానికి ఆర్థికంగా చే చేయూత ఇవ్వడంతో పాటు పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి సంపూర్ణ సహకారాలు, రాజధాని అమరావతిలో ప్రభుత్వ సముదాయాలు, మౌలిక సదుపాయాలు పూర్తికి సమగ్ర ఆర్థిక మద్దతు, పారిశ్రామిక అభివృద్ధికి ప్రోత్సాహాలు ఇవ్వాలని చంద్రబాబు నాయుడు నిన్న కోరినాడండి. మన అక్కడ ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు అట్లా ఉండాలి, పోవాలి, రిక్వెస్ట్ చేసుకోవాలి, అమరావతిని డెవలప్ చేసుకోవాలి, పోలవరం ప్రాజెక్టు కట్టాలి. అంతే తప్ప జగన్ లెక్క తాడేపల్లి కొంపలో పండుకొని నాకు వస్తారులే బిల్డప్, మళ్ళా ఢిల్లీకి పోతానంటే ఒక బిల్డప్, పింఛన్లు ఇవ్వాలంటే బటన్ నొక్కేదానికి పెద్ద మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, నాలుగో పెళ్లి చేసుకుంటాడు, చంద్రబాబు నాయుడు ఇట్లా అట్లా అని మీటింగ్ పెట్టి తిట్టి బటన్ నొక్కుతాడు. ఏం బటన్ నొక్కుతావండి? ప్రజల సొమ్మును అంత అధ్వానంగా తింటారా చెప్పండి? నేడు హైదరాబాద్కు ఏపీ సీఎం చంద్రబాబు, ఘన స్వాగతానికి టీడీపీ ఏర్పాటు, బేగంపేట నుంచి భారీ ఊగే ఊరేగింపు. ఏపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి టీడీపీ అధినేత చంద్రబాబు హైదరాబాద్కు వస్తున్నాడు. శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు బేగంపేట విమానాశ్రయానికి చేరుకొని ఆయనకు ఘన స్వాగతం పలికేందుకు తెలంగాణ టీడీపీ నాయకులు భారీ ఏర్పాట్లు చేశారు. విమానాశ్రయం నుంచి జూబ్లీ హిల్స్ చంద్రబాబు నివాసం వరకు వేలాది బైకులతో ర్యాలీ నిర్వహిస్తున్నారు. పలుచోట్ల పసుపు తోరణాలు, స్వాగత ఫ్లెక్సీలతో పాటు బతుకమ్మ బోనాలు, డీజేలను సిద్ధం చేశారు. టీడీపీ కార్యాలయం ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు అలంకరించగా శనివారం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో చంద్రబాబు భేటీ కానున్నారు. ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు వెళ్లనున్నారు. ఈ సందర్భంగా బాబు నివాసం నుంచి ఎన్టీఆర్ వరకు ఎన్టీఆర్ భవన్ వరకు భారీ నిర్వహించాలని, ఘనంగా సన్మానించాలని పార్టీ నేతలు నిర్ణయించారు. మరోవైపు అధినేతతో తెలంగాణ టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆత్మీయ సమ్మేళనం ఉండనున్నది. ముఖ్య నేతలతో ప్రత్యేకంగా భేటీ అవుతారు. రాష్ట్ర పార్టీ కొత్త అధ్యక్షుడి నియామకానికి సంబంధించి వారి నుంచి అభిప్రాయాలు తీసుకునే అవకాశం ఉంది. ఈ సందర్భంగానే తెలంగాణలో టీడీపీ బలోపేతం, సభ్యత్వ నమోదు, స్థానిక సంస్థలు ఎన్నికల్లో పోటీపై బాబు దిశ నిర్దేశం చేయనున్నారు. చూడండి, అమరావతికి కేంద్ర సంస్థల క్యూ. మళ్లీ రాజధానికి ఇచ్చేస్తున్న నలభై ఐదు సంస్థలు, నలభైకి పైగా సంస్థలు సిఆర్డీఏతో చర్చలు. కూటమి విజయం. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన నేపథ్యంలో కేంద్ర సంస్థలు మళ్లీ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి క్యూ కడుతున్నాయి. గతంలో భూ కేటాయింపులు పొందిన సంస్థలు ఒక్కొక్కటిగా కాలు మోపుతున్నాయి. తాజాగా కేంద్ర సంస్థలు కూడా అమరావతి బాట నడుపుతున్నాయి. సోమవారం నుంచి నలభై ఐదు కేంద్ర సంస్థలు అమరావతిలో తమకు కేటాయించిన భూముల్లో కార్యాలయాల ఏర్పాటుకు ప్రక్రియ ప్రారంభిస్తున్నాయి. కొన్ని సంస్థలు ఇప్పటికే సిఆర్డీఏ అధికారులతో టచ్లోకి వచ్చాయి. తమకు కేటాయించిన భూములను సదును చేసే అంశంపై చర్చిస్తున్నారు. గత టీడీపీ ప్రభుత్వం హయాంలో అమరావతి రాజధాని మొత్తంలో నూట ముప్పై రెండు సంస్థలకు భూ కేటాయింపులు జరిగాయి. వీటిలో కేంద్ర సంస్థలు నలభై ఐదు వరకు ఉన్నాయి. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి విధ్వంసానికి పాల్పడింది. కార్యాలయం ఏర్పాటు, స్థలాల స్వాధీనం, అగ్రిమెంటు విధానంలో ఆయా సంస్థలకు అనేక ఇబ్బందులకు గురి గురి చేసింది. దీంతో వారు ఐదేళ్లు కేంద్ర సంస్థలు ఎక్కడా ఎలాంటి కార్యకలాపాలు నిర్వహించలేకపోయాయి. కొన్ని సంస్థలు భూములను రద్దు చేస్తామని కూడా వైసీపీ ప్రభుత్వం బెదిరించింది. చూడండి, జగన్ చేసిన పాపము. అమరావతిలో వాళ్ళు వచ్చి పరిశ్రమలు పెడుతున్నారంటే ఏమయ్యా నీకు బాధ? డెవలప్ చేసుకోవాలా లేదా చెప్పు. నువ్వు ఒక నువ్వు డెవలప్ అవుతే చాలనా? జిల్లాకు ఒక కార్యాలయం కట్టుకున్నావే జగన్ రెడ్డి, చెప్పండి మీరు పద్ధతేనా మీరు? కాదు సార్, మీరేమో జిల్లాకు కార్యాలయం కట్టుకుంటారు, అమరావతినేమో డెవలప్మెంట్ చేయలేరు. ఏందండి ఇంకా ఆంధ్ర రాష్ట్రం ఐదు సంవత్సరాలు వెనకాల దోసేసి వెళ్ళిపోయారు. చెప్పండి. ఏపీ నుంచి రిలీవ్ చేయండి, తెలంగాణ ఉద్యోగుల వినతి. ఏపీ నుంచి తనను రిలీవ్ చేయాలని Telangana native M U S working in Seemandhra association రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. విద్యుత్ తీగల యమపాసాలై విద్యుత్ ఘాతంలో రైతు మరొకరు మృతి.
పదహారు కోట్ల ఇంజెక్షన్ ఇస్తేనే బతుకుతాడు. ఏడాది బాబుకు అరుదైన వ్యాధి, మరో పదకొండు నెలల్లో ఇంజెక్షన్ ఇవ్వాల్సిందే వైద్యులు. పదహారు కోట్లంట. దాతల కోసం తల్లిదండ్రులు ఎదురుచూపు. శారీరక ఎదుగుదల లేకపోవడం ఏడాది వయసు బాబును ఆసుపత్రికి తీసుకెళ్లగా వైద్యులు చెప్పిన మాటలు విని ఆ తల్లిదండ్రుల గుండెలు బద్దలయ్యాయి. బాబు కోటి మందిలో ఒకటికి వచ్చే అత్య అత్యంత అరుదైన వ్యాధితో బాధపడుతున్నాడని, స్వస్థత పొందాలంటే పదహారు కోట్లు ఖరీదు చేసే ఇంజెక్షన్ చేయాలన్నారు. చూడండి పాపం పదహారు కోట్లు అంట పేద ఎక్కడ తెచ్చి ఇంజెక్షన్ వేపిస్తారండి. కాబట్టి దాతలు ఎవరన్నా ఉంటే అది హెల్ప్ చేయండి అతనికి. డబ్బులున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే హెల్ప్ చేయండి ప్లీజ్. బాగా అతని ఆ పసిపిల్లోని కాపాడండి అని కోరుకుంటున్నామండి. అవును, పిన్నెల్ని పిన్నెల్లి ఈవీఎం పగలగొట్టాడు, పోలింగ్ బూత్లో అన్యాయం జరుగుతుందని చెప్పడానికే జగన్. సిగ్గులేదా జగన్? సిగ్గుండదా కొంచెమన్నా? ఈవీఎం పగలగొట్టినాడు అంటే ఒక సీఎంగా పనిచేసిన ఆయన మీరు ఈవీఎంలు పగలగొట్టేస్తే పగలగొట్టినాడు ఏమవుతుంది అని అంటున్నారు. ఇదే నా పద్ధతి? చెప్పండి జగన్ సార్, చెప్పండి. మీరు సీఎంగా పనిచేసిన వ్యక్తి ఒక ఈవీఎంను పగలగొట్టేసి అక్కడ ఉండే వాళ్ళందరినీ ధర్నా కొట్టి పోలీసు వాళ్ళని కొట్టేసిపోతే నువ్వు పోయి ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టుకొని హెలికాప్టర్ వేసుకొని నెల్లూరు జైలుకు పోయి అతన్ని చూసి వస్తే ఏమంటే నీ కేసులు ఉన్నాయి, నాకు అతని కేసులు ఉన్నాయి, మన ఇద్దరం సమానం అనుకుంటారా ఏమి? కేసులు ఉండేవాళ్ళని కాదండి పరామర్శించేది. డాక్టర్ సుధాకర్ని చంపేశారే, అప్పుడు పోయి ఎందుకు చూడలేదండి? మీరే ఆలోచించండి. మా అదే మాచర్లలోనే అతను ఎవరు చంద్ర అయినా ఎవరిని గొంతు కోసి చంపేశారే, అప్పుడు ఎందుకు పరామర్శించలేదు? వాళ్ళ వాళ్ళ మా అక్కనో చెల్లెలనో ఏడిపిస్తున్నారంటే అమర్నాథ్ గౌడ్ అతను పెట్రోల్ పోసి అంటించారే, అప్పుడు పోలేదేమి మీరు? ఒక అన్ని క్రిమినల్ కేసులు ఉన్న అతని దగ్గర పోయి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని హెలికాప్టర్ వేసుకొని పోయి చూసొచ్చారే, అదే పేద ప్రజల కోసం తిరిగింటేం సార్ చెప్పండి? ఈఎంలు పగలగొడితే తప్పేంటి? ఓట్లు పడలేదని పగలగొట్టారు, ఎస్పీలు పని చేయలేదని పగలగొట్టారు. ఇదేనా మీ పద్ధతి? సీఎంగా చేసిన వాళ్ళు మీరు ఇదే మాట్లాడాల్సింది. ఇప్పటికన్నా మారండి. నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదికి ప్రతిపక్ష హోదాన్న రావాలని కోరుకోండి. లేదంటే కాంగ్రెస్ వాళ్ళకి వచ్చాయి, కాంగ్రెస్ గుంజుకుంటారు. శర్మిలా గారు రెడీగా ఉన్నారు. మీరు ఇప్పుడు ఇంకా మారకపోతే శర్మిలా గారు రెడీగా ఉన్నారు. ఇప్పటికైనా మారండి. ఎందుకంటే పగలగొట్టేస్తే ఏం చెప్పండి? టీడీపీ ఆఫీస్ మీద దౌర్జన్యం చేసి పగలగొట్టేస్తే అద్దాలని అక్కడ ఏమీ పట్టించుకోలేదు. ఎవరు ఆఫీసు మీద కొట్టకూడదండి, మీరు అధికారంలో ఉండారని వాళ్ళ మీద కొట్టారు. ఇప్పుడు వాళ్ళు చంద్రబాబు నాయుడు అలాంటి వాడు కాదు, మీ లెక్క రాజకీయ ఖర్చు చేసే అంత వ్యక్తి కాదు. ఆయన రాష్ట్రం కోసం చూడండి, ఢిల్లీలో మూడు రోజులు అయింది ఢిల్లీకి వెళ్ళి. ఆయన మీ లెక్క ఇండల్లో పండల్లో పండుకోలేదు. ఆయన ఢిల్లీకి వెళ్ళాడు, త్రీ డేస్ అయింది. ఆ మంత్రులు ఈ మంత్రి రిక్వెస్ట్ చేసుకుంటాడు, మా అమరావతిని డెవలప్ చేయండి, మా ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోయింది, అప్పులన్నీ అయిపోయినాయి, మమ్మల్ని కాపాడండి, మా ప్రజలకు మేలు చేయండి అని రిక్వెస్ట్ చేసుకొని ఢిల్లీలో తిరుగుతున్నాడండి. మీ లెక్క కాదు పామ ఇది. చెప్పండి, మీ లెక్క చేసి ఉండింటే ఉండు చంద్రబాబు నాయుడు మీ లెక్క వ్యక్తిగత ఖర్చులు ఎవరైనా చూడండి. మొన్న ఆయన మినిస్టరు రాంప్రసాద్ రెడ్డి గారు మిస్సెస్ ఏదో మాట్లాడుతా మేడంను ఇమ్మీడియట్లీ ఫోన్ చేసి ఇట్లాంటివి చేయనిద్దు అని చెప్పాడా లేదా? మీరు చెప్పారా? రోజాకి కానీ కొడాలి నానికి కానీ చెప్పారా మీరు? అంబటి రాంబాబుకి కానీ జోగి రమేష్కి కానీ పేరు నానికి కానీ వంశీ కానీ వంశీకి కానీ మీరు చెప్పారా? తప్పు అయ్యా మీరు మాట్లాడుతున్నారు. కొడాలి నాని ఏం మాట్లాడినాడండి? బల్లిగాడు, ముసలోడు, పప్పుగాడు, ఆడెంత, ఆ నా కొడుకు ఎంత, ఈ నా కొడుకు ఎంత అని మాట్లాడినాడండి కొడాలి నాని. మీరేం రోజా మేడం, రోజా గారు కూడా అట్లే మాట్లాడినారు. మీరు ఏ పొద్దున గోడి ఇంటికి పీకలేరు. పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ముప్పై పెళ్ళి మీకేమండి? ఆయన చట్టబద్ధతంగా విడాకులు ఇచ్చినాడు, చేసుకుంటున్నాడు. అట్లా చేసుకోవాలి కానీ మీ లెక్క ప్రోత్సహించి ఇప్పుడు ఆయన ఒక క్రిమినల్, అతనిపై నువ్వు వెళ్ళి ఇరవై ఐదు లక్షలు హెలికాప్టర్ వేసుకొని చేసుకొని చూసుకొని వచ్చారు. ఇదేనా పద్ధతి? మీరే ఆలోచించుకోండి జగన్ గారు, మీరే ఆలోచించండి. మంచి పరిపాలన. రాజశేఖర రెడ్డి గారు ఎలాంటి నాయకుడు? సూపర్ నాయకుడు ఆయన రాజశేఖర రెడ్డి గారు. నిజంగా చెప్తున్నా, ఆయన ఎవరికి మర్చిపోరు. తెలుగు జాతి, తెలుగు వాళ్ళు ఉన్నంత వరకు రాజశేఖర రెడ్డి గారిని మర్చిపోరండి. అట్లాంటి చేయాలి కానీ మీ లెక్క కుట్రలు కులాంతరాలు చేసి దాడి చేయించి ఆయన సుధాకర్ను రోడ్డు మీద పాపం ఎండలో పండబెట్టారు కదండి ఆయన. చెప్పండి, మీరే ఆలోచించుకోండి ప్రజలారా, మీరే ఆలోచించండి. జగన్ గారు మళ్ళా దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు, దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు తేల్చేస్తాము, వార్నింగ్ ఇస్తాం. మీరేందండి వార్నింగ్ ఇచ్చేది? ఏమిస్తారు వార్నింగ్? మీరు చేసినటువంటి తప్పులకు కోర్టే వార్నింగ్ ఇస్తుంది. మీకు టైం ముందు ముందు ఉంది, ఇంకా ఇప్పుడే ఏముంది? మీరు ఇంకా కోర్టులకు దానికి ఈ చిన్నాయన చంపేసిన కేసు, వివేకానంద రెడ్డి సార్ని చంపేస్తారు కదండి, ఎవరు చంపారు ఇంతవరకు తెలియలేదు. మంచి వ్యక్తి. అట్లాంటి పరిస్థితులు ఏముండదు జగన్ గారు. మీరు ఇప్పుడేమో వాడిని పొడి చేస్తాం, ఏ వార్నింగ్ ఏం వార్నింగ్ ఇస్తారు మీరు? క్రిమినల్ కేసులు ఉండే వాళ్ళ దగ్గరికి పోయి చూసి వస్తావు సీఎంగా ఉండి మీరు. చెప్పండి, ఆలోచించుకోండి. తప్పు చేసిన వాళ్ళను ప్రోత్సహించకండి, తప్పు చేసిన వాళ్ళు తప్పు అని చెప్పండి. అతను కాకపోతే ఇంకొకడు వస్తారండి మీకు ఇన్ఛార్జిగా, మంచి నాయకుడు రావచ్చు.
అంతే తప్ప ఇట్లాంటి వాళ్ళ పనులు చేయకండి. ప్రతిప మంచిగా ప్రతిపక్ష హోదా వచ్చేట్టుగా ఇరవై తొమ్మిది కన్నా ట్రై చేసుకోండి. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.